కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న జిఎస్టి నూతన విధానంతో ప్రజలకు ఎన్నో ప్రయోజనాలు చేకూరుతున్నాయని పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప తెలియజేశారు. బుధవారం కాకినాడ జిల్లా సామర్లకోట భీమేశ్వర స్వామి ఆలయం వద్ద జీఎస్టీపై ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని వర్గాలకు చెందిన ప్రజలకు ఈ యొక్క జిఎస్టి ద్వారా లాభాలు చేకూరుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి బల్లా నీలకంఠం, చైర్మన్ జగదీష్ మోహన్, బిక్కిన సాయి, కుమారస్వామి, ఇతర కూటమి నాయకులు పాల్గొన్నారు.
మీ మీ వస్తువులన్నీ కూడా ఇదిగో వస్తాయి.
అవునండి, తగ్గినాయండి, తగ్గినాయండి, రేట్లు తగ్గినాయి. వాటర్ బాటిల్ తగ్గినాయి, కూల్ డ్రింక్స్ తగ్గినాయి, అన్ని తగ్గినాయి సార్.
మా దగ్గర లేదా మీది బాగా తగ్గింది తగ్గిందా?
ఇప్పుడు అంటే రూపాయి తగ్గింది సార్. బాదంగిరి కూడా తగ్గింది.
మ్యానుఫ్యాక్చరింగ్ కదా మరి.
వాటర్ బాటిల్
రేపు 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 రేపు.
చెప్పండి సార్.
కేంద్ర ప్రభుత్వం ఈవేళ సామాన్యుల భారం తగ్గించాలని జిఎస్టీ తీసుకొచ్చింది. మరి మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు దీని మీద కాన్సన్ట్రేట్ చేసి మరి ఈ సామాన్యుడికి ఈ కలి కల్పించాలి, జిఎస్టీ పన్ను తగ్గించాలని ఆలోచనతోటి ఇవాళ కార్యక్రమం తీసుకుని ఇవాళ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ప్రచారం కూడా జరుగుతుంది. అనేక వస్తువుల మీద సామాన్యులు మరి ఇవాళ సామాన్యులు ఉపయోగించే అన్నింటి మీద కూడా తగ్గింది. అలాగే మధ్యవర్తి మధ్య మధ్యవర్తి కుటుంబాలకు కూడా తగ్గడం జరిగింది. అలాగే పెద్దవాళ్ళు కూడా పౌరులు అవన్నీ కూడా తగ్గడం జరిగింది. మొత్తం మీద అన్ని అన్ని వర్గాలకి కూడా ఎంతో కొంత ఇవాళ జిఎస్టీ వల్ల ఉపయోగపడ్డది. అలాగే ఇవాళ మరి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ అన్ని వర్గాలు అన్ని మరి ఏదైతే ఆఫీసులు ఉన్నాయో, ఏదైతే సంఘాలు ఉన్నాయో, ఏదైతే యూనియన్లు ఉన్నాయో అందరినీ కూడా ఇవాళ జిఎస్టీ మీద ప్రచారం చేయమని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ సామర్లకోటలో సామర్లకోట భీమేశ్వర టెంపుల్లో ఇవాళ ఈ కార్యక్రమం దే దేవస్థానం కమిటీ అలాగే ఇవాళ పౌరులు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. చాలా సంతోషం. మా జిఎస్టీ మీద ప్రచారం చేయాలి, ఒక్కొక్కళ్ళు కూడా ప్రతి ఒక్కరికి ప్రచారం చేసి ఇవాళ జిఎస్టీ విషయానికి ఇవాళ బాగా తగ్గింది, ఇవాళ అందరూ కూడా ఉపయోగించాలి, సామాన్యులు అందరూ కూడా ఉపయోగపడిందని చెప్పి తెలియాలి.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం. ఆ అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా అనేక సంస్థల IT కంపెనీని కూడా తీసుకొచ్చి అలా ఇండస్ట్రీస్ తీసుకొచ్చి వేళ యువతకు ఉద్యోగాలు కల్పించాలని ఉద్దేశంతో పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈవేళ దాన్ని పట్టణానికి
I T infrastructure I T infrastructure A
అదే ఈ విశాఖపట్నానికి ఈ గూగుల్లో తీసుకురావడం జరిగింది. దానివల్ల ఇవాళ విశాఖపట్నం రూపురేఖలే మారిపోతుంది. ఎందుకంటే ఎంతోమంది ఉద్యోగస్తులు ఇవా ఎంతోమంది ఉద్యోగస్తులు కలిగితే ఎంతో ప్రజలందరూ కూడా ఇవాళ పట్టణ పరిస్థితులే మారిపోయి ఇప్పటికే మరి చంద్రబాబు నాయుడు గారు ఐటీని ప్రమోట్ చేసి అలాగే ఇవాళ విశాఖపట్నంలో IT hub కింద చేయాలని ఆలోచనతో ఉన్నారు. అలాగే ఇండస్ట్రీస్ కూడా అనేక ఇండస్ట్రీస్కి వచ్చి ఇవాళ ఉద్యోగాలు కల్పించడానికి ఆయన కృషి చేస్తున్నాడు. ఇవాళ గూగుల్ ఇవాళ రావడం వలన ఇంకా పూర్తిగా ఇవాళ అభివృద్ధి చెంది ఇవాళ ఈ రాష్ట్రం కూడా పూర్తిగా ఉద్యోగాలు కల్పించి ఇవాళ అన్ఎంప్లాయ్మెంట్ తగ్గే కార్యక్రమం ఉంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మరి విశాఖే కాదు అన్ని జిల్లాల్లో కూడా ఏదో కార్యక్రమం ఇండస్ట్రీ పెట్టాలి, అన్ని జిల్లాలను సమానం చూడాలనే ఆలోచన కూడా ఆయన కూడా.
thank you.